రోజు ఒక మంచి ఫ్రెండ్షిప్కి సంబంధించిన కథ తెలుసుకుందామా?
Yes.
ఇందులో చక్కటి సందేశం ఉంటుంది, అలాగే మంచి మంచి పిక్చర్స్ ఉంటాయి. మిత్ర లాభం, మిత్ర Value of friendship, value of friendship తెలుసుకుందాం.
లాభం. Friendship.
ఫ్రెండ్స్ ఎందుకు ముఖ్యం, ఫ్రెండ్షిప్ ఎందుకు ముఖ్యమని. ఓ అడవిలో రెండు పావురాలు ఉన్నాయి. ఒక అడవిలో ఎన్ని ఉన్నాయి పావురాలు?
రెండు.
ఒకటి మగ పావురం, రెండవది ఆడపావురం. మగ పావురం ఆడపావురాన్ని ప్రేమించింది. అడిగింది, మనం ఇద్దరం పెళ్లి చేసుకుందామా? నువ్వు కనీసం ఓ ముగ్గురు స్నేహితులు సంపాదించుకొని రా, అప్పుడు పెళ్లి చేసుకుందామంది ఆడపావురం. ఓకేనా? ఈ రెండు పావురాలు, ఒక మగ పావురం, ఒక ఆడపావురం. మగ పావురం ఆడపావురాన్ని అడిగింది, మనం ఇద్దరం పెళ్లి చేసుకుందామా అంటే ఆడపావురం ఏం చెప్పింది? నువ్వు కనీసం ముగ్గురు స్నేహితులు చేసుకొని రా, అప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పింది అనమాట. నెక్స్ట్ ఏమైంది? పెళ్లి కోసం మగ పావురం కష్టపడి ముగ్గురితో స్నేహం చేసింది. వాళ్ళు ఎవరంటే తాబేలు, గద్ద, సింహం. తాబేలు, గద్ద, సింహం.
సింహం.
అప్పుడు ఆ పావురాల జంటకి పెళ్లి జరిగింది. అవి ఓ గూడు కట్టుకున్నాయి. ఆడపావురం గుడ్లు కూడా పెట్టింది. గూడు కట్టుకున్నాయి,
గుడ్లు కూడా
ఆడపావురం గుడ్లు కూడా పెట్టింది.
పెట్టింది.
వాళ్ళ స్నేహితులు సింహం, తాబేలు, గద్ద. ఆ గుడ్లు పిల్లలయ్యాయి. అంతలో ఒక సాయంత్రం ముగ్గురు వేటగాళ్ళు వచ్చి ఆ చెట్టు కింద పెద్ద చలిమంట వేశారు. ఆ వేడికి ఆ పిల్లలు తట్టుకోలేక విలవిలలాడిపోతున్నారు. తల్లి పావురం భయపడింది, పిల్లలు చచ్చిపోతాయేమో అని. అయ్యో, వేటగాళ్ళు మంట పెట్టుకున్నారు. ఆ వేడికి పక్షి పిల్లలు భయపడుతున్నాయి. అలాగే ఆడపావురం కూడా నా పిల్లలు ఏమవుతాయని కంగారు పడుతుంది. మగ పావురం వెళ్ళి తన స్నేహితులకు చెప్పింది. గద్ద వెళ్ళి సింహాన్ని పిలుచుకొచ్చింది. అది గర్జించింది. దాంతో వేటగాళ్ళు పరార్. తాబేలు మంటను ఆర్పేసింది. మగ పావురానికి స్నేహితుల విలువ తెలిసింది. అంటే మన జీవితంలో కనీసము ఒక స్నేహితుడైనా ఉండాలి. చూసారా, మగ పావురానికి కష్టం వస్తే వాళ్ళ స్నేహితులు వచ్చి ఆదుకున్నాయా లేవా?
Yes.
Okay, మీరు మంచి స్నేహితులు సంపాదిస్తారా?
Yes.
Yes.